నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు ఎలా ఉంటారండి?
ఉత్తర ఫాల్గుని నక్షత్రం అతి గొప్ప నక్షత్రం అంటే అన్నిట్లో కల్లా ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ముందు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో శివుడు పార్వతమ్మ పెళ్లి చేసుకున్నారు. శివుడు ఎంత తెలివిగలవాడో మనకు బాగా తెలుసు. శివ పార్వతి మ్యారేజ్ ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందో తెలుసు. మ్యారేజ్కి the best నక్షత్ర ఉత్తర ఫాల్గుని నక్షత్రం. చాలా చాలా మంచి మ్యారేజ్ జరుగుతుంది, చాలా గొప్పగా ఉంటుంది, జన్మ జన్మల బాంధవ్యం ఉత్తర ఫాల్గుని నక్షత్రం మ్యారేజ్. పెళ్లి చేసుకున్న తర్వాతే వీళ్ళు బాగుపడతారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా
ఎవరైనా ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు. సో ఈ నక్షత్ర ట్రేట్ ప్రతి నక్షత్ర మనుషులకి కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, అవి తప్పక జరుగుతాయి.
యా
అవి కృతిక అవ్వచ్చు, ఉత్తర అవ్వచ్చు, రేవతి అవ్వచ్చు, అశ్విని అవ్వచ్చు. వాళ్ళకి ఆ క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది, అంతే, జీవితంలో జరుగుతుంది. సో మ్యారేజ్ విషయంలో ఇది ఉత్తర ఫాల్గుని. ఇప్పుడు జనరల్గా ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఏంటంటే కృష్ణుడు, అర్జునుడు. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన గొప్ప ఆయన అర్జునుడు, ఇంకో గొప్ప ఆయన విరాట్ కోహ్లీ. అర్జునుడికి కృష్ణుడు ఉన్నాడు, విరాట్ కోహ్లీకి వాళ్ళ గురువు ఉన్నాడు. సో ఇప్పుడు జనతా గ్యారేజ్ సినిమా చూసాం, ఎన్టీఆర్ గారికి మమూటి గారు ఉంటారు. గాడ్ ఫాదర్ సినిమా ఉంటుంది, అది కూడా వీటో కొరెలినో, మైకిల్ కొరెలినో వాళ్ళు మూడో కొడుకు ఉంటాడు. వాడు నేను నాన్న నేను ఈ పనులు చెయ్యను, నాకు ఇష్టం లేదు, నేను ఈ లైన్లోకి రాను అంటే వాడిని వాళ్ళ నాన్న కన్విన్స్ చేసి లైన్లోకి తీసుకొస్తాడు. అరే మనం చేస్తుంది తప్పు పని కాదురా నాయన, మంచి పని చేస్తున్నాము, బయట పరిస్థితులు బాగాలేవు, మనం జనాలకి సహాయం చేయాలి. జగపతి బాబు కూడా గాయమని సినిమా చేశారు. ప్రజల కోసం బ్రతికే మనుషులు ఉత్తర ఫాల్గుని నక్షత్రం. హైదరాబాద్లో అంబర్పేట్ శంకర్ అన్న, ఏ కష్టం వచ్చినా అతని దగ్గరికి వెళ్ళిపోతారు ఆలోచించకుండా. మనుషుల కోసం పని చేస్తారు, ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తారు, సెల్ఫిష్నెస్ జీరో పర్సెంట్. రోడ్డు మీద ఏదో గొడవ జరుగుతుంటుంది, మనకి ఎందుకని మనం వెళ్ళిపోతాం. కానీ అలా కాకుండా ప్రతి గొడవ దగ్గర వెళ్ళి సాల్వ్ చేసి అలా ఎదిగిన మనిషి అంబర్పేట శంకర్ అన్న. సినిమాలో అయితే గాడ్ ఫాదర్ రామ్ గోపాల్ వర్మ గారు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. హిందీలో రామ్ గోపాల్ వర్మ గారు సర్కార్ అని సినిమా తీశారు, మూడు పాటలు తీశారు. ఇక్కడ గాయం తీశారు, ఇంగ్లీష్లో గాడ్ ఫాదర్ తీశారు. ప్రపంచంలో అతి అతి గొప్ప సినిమా అదే. ఆ నక్షత్రంలోనే అతి గొప్ప వ్యక్తి పుట్టాడు, అతని పేరు అర్జున. సో ఇది ఫ్యామిలీ లింక్ ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడు ద్రౌపది అర్జున మీరు చూశారు కదా, మధ్యలో ద్రౌపది ఉంది. అట్లనే గాడ్ ఫాదర్ సినిమాలో వాడు మూడో కొడుకుంటాడు వీడు, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాడు. సో ఫ్యామిలీ లోపలే లింక్ ఉంటుంది, అప్పుడప్పుడు బయట కూడా ఉంటుంది. ఇప్పుడు జనతా గ్యారేజ్లో ఎన్టీఆర్కి మమ్ముట్టికి లింక్ ఉండదు, అప్పుడప్పుడు ఫ్యామిలీలోనే లింక్ ఉంటుంది, ఫ్యామిలీ బయట కూడా లింక్ ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళ డైటీ ఆర్యమాన్. ఆర్యమాన్ అంటే the ultimate friend, ఎవరికైనా హెల్ప్ చేసే మనిషి ఉత్తర ఫాల్గుని మనిషి. ఇంకోటి, వీళ్ళని బీట్ చేయడం ఇంపాసిబుల్. అర్జునుడిపై ఎవరు గెలవలేరు. అర్జునుడికున్నంత టాలెంటు, కెపాసిటీ ప్లస్ అదృష్టం, అదృష్టం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అర్జునుడు చూశారు కదా, మహాభారతంలో గెలిచారు. ఎంతోమంది ఉన్నారు. విరాట్ కోహ్లీ వాళ్ళు ఒక యాడ్కి వంద కోట్లు తీసుకుంటున్నారు, ఎందుకు? వేరే వాళ్ళకి లేదే, అతనికి ఎందుకు అంత వచ్చింది? ఉత్తర ఫాల్గుని నక్షత్రం.
అట్లా అనుకుంటే ఇంకా ఉత్తర ఫాల్గునిలో పుట్టిన వాళ్ళందరూ విరాట్ కోహ్లీలు అయిపోవాలి కదా, ఎందుకని అవ్వట్లేదు మరి?
అదే చెప్తున్నానండి, నైపుణ్యం. మీకు ఎంత నైపుణ్యం ఉంటే నువ్వు అంత పైకి వస్తావు. ఇప్పుడు విరాట్ కోహ్లీ శ్రేష్టం, అర్జునుడు శ్రేష్టం. నేను చెప్పేది అందరూ శ్రేష్టం ఉన్నోళ్ళు. ఇప్పుడు కర్ణుడు కూడా ఉంది చాలా టాలెంట్, కానీ వాడు పైకి రాలేకపోయాడే, అధర్మాన మార్గాన్ని వెళ్ళి పక్కపాడిపోయారే. ఉత్తర ఫాల్గుని అట్లా కాదు, పైకి వస్తాడు గ్యారంటీ. అర్జునుడు చూశారు, విరాట్ కోహ్లీని చూశారు మీరు. సో వీళ్ళు గనక నిజంగా కష్టపడితే అదృష్టం కలిసి వస్తుంది వీళ్ళకి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం.
What are the negative sides అండి ఉత్తర ఫాల్గునికి?
ఉత్తర ఫాల్గుని నెగిటివ్ సైడ్స్ ఏంటంటే, మీరు చూసుకుంటే బేసిక్గా ఉత్తర ఫాల్గునికి ఈ గురువు వల్లనే అప్పుడప్పుడు డ్యామేజ్ అవ్వచ్చు. ఇప్పుడు ఉత్తర ఫాల్గుని సింబల్ బెడ్, బెడ్ మీద కృష్ణుడు ఉంటాడు, అర్జునుడు వచ్చి కృష్ణుడు కాలు పట్టుకుంటాడు. సో ఈ సింబల్ ఏంటంటే గురువు అనేది చాలా ఇంపార్టెంట్. గురువు గ్రహమే వీళ్ళు మొత్తం రూల్ చేసేది. మీకు తెలుసు కదా, గురువు అంటే అదృష్టం. సో గురువు పట్ల వన్ పర్సెంట్ అయినా వీళ్ళు నెగిటివ్ ఆలోచించారా? మీరు అన్న అడిగారు నన్ను ఇప్పుడు, అందరు అవ్వాలి కదా విరాట్ కోహ్లీ, అందరు అవ్వాలి కదా అర్జునుడు అంటే, గురువుని చిన్న భావం, చిన్న చూపు చేసి చూడడం, జీవితం పాతాళంలోకి వెళ్ళిపోతుంది. గురువుని దేవుని మించి చూడాలి వీళ్ళు. గురువే శ్రేష్టం, గురువే దైవం. అందరికీ గురువు కలిసి రాదు, కానీ వీళ్ళకి కలిసి వచ్చినట్టు గురువు ఎవ్వరికి కలిసి రాదు. వీళ్ళు గనక గురువు ఆరాధన చేసుకుంటే, గురువు చరిత్ర చదివితే జీవితం చాలా దూరం వెళ్తుంది, జీవితంలో చాలా పైకి వస్తారు, విపరీతమైన కీర్తి ఉంటుంది. ఇప్పుడు
ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి సూట్ అవుతుందండి?
ఏ ఫీల్డ్ అయినా చూస్ చేసుకోవచ్చు. వీళ్ళు గురువు ఉండాలి. ఇప్పుడు మాఘా నక్షత్రానికి ఫ్రాంక్గా చెప్పాలంటే గురువు అంత అవసరం లేదు వాళ్ళకి, కానీ ఈ నక్షత్రానికి గురువు చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఎప్పుడు సింగిల్గా డిసిషన్ తీసుకోకూడదు. ఎప్పుడు ఏ డిసిషన్ తీసుకున్నా వీళ్ళు గురువుని అడిగి తీసుకోవాలి.
చాలా ఇంపార్టెంట్ అండి గురువు అనేది. మనం చా మన జీవితంలో ముందుకెళ్ళిపోతాము, నిర్ణయాలు తీసుకుంటాము, సక్సెస్ అవుతాము, అలా అలా పైకి వెళ్ళిపోతాం. కానీ వీళ్ళు అలా కాదండి. కంపల్సరీ ఒక మనిషి ఉండాలి ఎప్పుడు వీళ్ళకి గురువు రూపంలో. అది ఎవరు ఫిక్స్ చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. ఒక మంచి వ్యక్తిని చూసుకొని వాళ్ళు గురువు ఫిక్స్ చేసుకుంటే మంచిది. రోహిణి నక్షత్రాన్ని గురువుగా ఫిక్స్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే కృష్ణుడు రోహిణి, ఉత్తర ఫాల్గుని అర్జునుడు. మన జాతక చక్రంలో కూడా చూసుకుంటే వన్ ఫైవ్ నైన్ ఒక ట్రయాంగిల్లో వేసుకుంటే వన్ ఫైవ్ నైన్ శ్రవణం, ఉత్తర ఫాల్గుని, రోహిణి వస్తుంది. ఒక పక్కన కృష్ణుడు అయితే ఒక పక్కన అర్జునుడు, పైనుంచి విష్ణుమూర్తి బ్లెస్ చేస్తూ ఉంటాడు. వన్ ఫైవ్ నైన్ కరెక్ట్ ఇలా ట్రయాంగిల్ వస్తుంది. సో గురువు అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు క్రికెట్ ఆడొచ్చు, యుద్ధానికి వెళ్ళొచ్చు, దేనికైనా గురువు ఆజ్ఞ, గురువు ఆశీర్వాదం ఉండాలి. గురువు లేకుండా ఉండకూడదండి. సో నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు కంపెనీలో సీఈఓ అవ్వచ్చు.
రెమెడీస్ ఏమైనా ఫాలో చేయాల్సిన అవసరం ఉంటుందా?
వీళ్ళకు ఒకటే రెమెడీ అండి, గురు గ్రహం చాలా ఇంపార్టెంట్ కాబట్టి గురు చరిత్ర చదువుకుంటే, కృష్ణుడు ఆరాధన చేస్తే చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి correct backbone of the lion వస్తుంది. మాఘా నక్షత్రానికి హార్ట్ ఆఫ్ the lion వస్తే ఉత్తర ఫాల్గునికి backbone of the lion వస్తుంది. కాబట్టి వీళ్ళు కొద్దిగా బ్యాక్ బోన్, నడుము నొప్పి సమస్య రావచ్చు. అది కొంచెం రాకుండా చూసుకోవాలి. అది వస్తే కొంచెం డ్యామేజ్ అవుతుంది కాబట్టి నడుము నొప్పి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చూసుకోవాలి. కానీ జీవితంలో ఏదోసారి వస్తుంది కాబట్టి దాన్ని ఎలా అయినా అధిగమించాలి. వీళ్ళు నడుము నొప్పి పెట్టుకొని తిరగకూడదు, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, వీళ్ళు ఎప్పటికప్పుడు వేరే వాళ్ళ గురించి చేస్తూ ఉండాలి. మన కోసం సెల్ఫిష్ మోటివ్స్ తీసుకోకూడదు. మీరు మాఘా నక్షత్రానికి కూడా చూస్తే నా మాఘాకి ఉత్తర ఫాల్గునికి మాఘా ప్ర ప్రజల గురించి ఆలోచిస్తాడు. ఎప్పుడైనా నిర్ణయాలన్నీ ప్రజల మీద ఉంటాయి. ఈ ఉత్తర నక్షత్రం ఏంటంటే వేరే వాళ్ళు అందరి దగ్గర కనుక్కుంటాడు, నీకే సహాయం ఉంది, అతని కోసం ప్రాణాలు అడ్డు పెట్టైనా అతన్ని కాపాడాలి. అదే కదా ఇప్పుడు మన అర్జునుడు కావచ్చు, అంబర్పేట శంకరన్న కావచ్చు, ఇవాళ వీళ్ళు వేరే వాళ్ళ కోసం చేశారు కొంతమంది. కానీ ఈ నక్షత్రం ఎక్కువ చేయాలి. ఎందుకంటే ఆర్యమాన్ రూలింగ్ డైటీ వేరే వాళ్ళ కోసం బ్రతుకుతున్నాడు. నువ్వు నీ లోపలే సెల్ఫిష్గా ఉండకు, వేరే వాళ్ళ కోసం బ్రతుకు. నువ్వు బతుకు, పది మందిని బతికించు, నువ్వు కోట్లలో ఒకడవుతావు గ్యారంటీ. చాలా మంచోళ్ళు వీళ్ళకి. ఫ్రెండ్షిప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్షిప్ కూడా చాలా వాల్యూ ఇస్తారు. ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తారు, కాపాడతారు మనుషుల్ని వీళ్ళు.
రైట్
మీరు జనతా గ్యారేజ్లో చూస్తారు కదా, అతను అంటాడు ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును, ఏమైనా చేస్తారు నీకోసం.
రైట్ అట్లాంటి నక్షత్రం వాళ్ళే ఉత్తర పాల్గొనే వాళ్ళు.
ఉత్తర ఫాల్గుని వాళ్ళ నక్షత్రం మంచి నక్షత్రం.
Right right
ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. కృష్ణ ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన చేయండి. గురువారం బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా గురువారమే చేయాలి. వీళ్ళు ఏ పని చేసినా ఆటోమేటిక్ గురువారం రోజే వీళ్ళకి సెట్ అవుతుంది.
right
so ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు గురువుని ఆరాధించండి చాలు, దాన్ని మించిన రెమెడీ లేదు.
right thank you అండి.
thank you అండి, నమస్తే.
నమస్తే.